Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే తాలింపు అన్నం తయారు చేసుకుంటాం రండి. మనము నైట్లో రైస్ మిగిలిపోతుందని ఆ రైస్లో అన్నం చేసుకుంటాం రండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇదైతే ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అన్నం. ఇలా చేసుకుంటే మనము అన్నం వేస్ట్ చేయకుండా, నైట్ అన్నం వేస్ట్ చేయకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్గా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. రాండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. మీరైతే వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, చాలా ఉపయోగపడుతుంది మీకు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి వెళ్తాం రండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకున్నాను. కడాయి ఒకటి పెట్టుకున్నాను. కడాయి వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. టూ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇదైతే ఐదే ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మనము ఎక్కడైనా గుడికి వెళ్ళినప్పుడు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లో కూరగాయలు లేకున్నప్పుడు కూడా ఇలా తయారు చేసుకుంటే చాలా రుచిగా, చాలా టేస్ట్గా, చాలా బాగుంటుంది. పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఆవాలు వన్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు బిర్యానీ ఆకు కొంచెంగా వేసుకున్నాను. ఆవాలు చిటపటైన తర్వాత ఈ బిర్యానీ ఆకు వేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్ వేసుకుంటున్నాను. ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు ఈ రైస్ అయితే. చూడండి, నేను కట్ చేసిన ఆనియన్ వేసుకుంటున్నాను. వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఇదైతే గోల్డెన్ కలర్ రావాలా. ఫ్రై గోల్డెన్ కలర్ వచ్చేదాకా మీడియం గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోవాలా, ఫ్రై చేసుకోవాలా. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నేనైతే ఫ్రై చేసుకుంటున్నాను. కరివేపాకు కొంచెం వేసుకున్నాను. పచ్చిమిర్చి చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఒక పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకొని కలుపుతున్నాను. ఈ గ్యాస్ అయితే స్లిమ్లో పెట్టుకోవాలి. స్లిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఆనియన్ ఉడికిన తర్వాత టమోటా వన్ టమోటా కట్ చేసుకున్నాను. కట్ చేసి వేసుకుంటున్నాను. చూడండి, టమోటా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇదైతే గ్యాస్ స్లిమ్లో పెట్టుకోవాలా. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతే మనకు అన్నం టేస్ట్గా చాలా బాగుంటుంది.
చాలా రుచిగా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి టమోటా ఉడికిన చూడండి టమోటా ఉడికిన తర్వాత ఇట్లా టమోటా ఉడికిన తర్వాత ఇప్పుడు చూడండి మీరే టమోటా ఉడికింది, ఆనియన్ టమోటా అంతా ఉడికింది. ఇప్పుడు ఇప్పుడు సాల్ట్ అయితే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. నేను ముందుగా అన్నానికి వేసిండాను, దానికి కొంచెంగా హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు పసుపు కొంచెముగా వేసుకుంటున్నాను. పసుపు వేసి వన్ టైం బాగా ఫ్రై చేసుకోవాలి. పసుపు పచ్చిదనం లే స్మెల్ లేకుండా వన్ టైం బాగా ఫ్రై చేసుకోవాలి. చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పెప్పర్ పెప్ ఇదైతే పెప్పర్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. చూడండి పెప్పర్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని కలుపుతున్నాను. పెప్పర్ వేస్తే చాలా బాగుంటుంది, కొంచెం కారంగా బాగుంటుంది. పెప్పర్ వేస్తే తాలింపు అన్నం చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా వండిన అన్నం వేసి కలుపుతున్నాను. ముందుగా వేసిన అన్నం వేసి ఇప్పుడు అన్నం వేసుకున్నాను. ఇదైతే నాది నైట్ అన్నం మిగిలిపోయింది, అన్నం వేసి కలుపుతున్నాను. ఐదే ఐదు నిమిషాలు తయారు చేసుకోవచ్చు తాలింపు అన్నం. ఇలా చేస్తే చాలా బాగుంటుంది. చూడండి వేసి కలుపుతున్నాను, ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిల్లలకి ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఉదయం లేస్తే అందరికీ హడావిడిగా ఉంటుంది. దాన్ని లంచ్ బాక్స్కి ఇలా ఐదే ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఏ టెన్షన్ లేకుండా ఉదయం తొందరగా ఇలా చేసుకుంటే అవుతుంది. మనకి ఏ టెన్షన్ లేకుండా ఇలా చేసుకుంటే ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. దాన్ని తాలింపు అన్నం చాలా టేస్ట్గా రుచిగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఇప్పుడు కలుపుకున్నాను. ఇప్పుడైతే గరం మసాలా అయితే హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుతున్నాను. బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. గరం గరం మసాలా వేసుకున్న తర్వాత కల్ ఇలా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది అన్నం ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఐదు నిమిషాల్లో తయారు చేసుకున్నాను. ఇప్పుడైతే కట్ చేసిన కొత్తిమీరకు వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుతున్నాను. ఇప్పుడు చూడండి ఇప్పుడైతే తయారైపోయింది. ఐదే ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. మీకు చూడండి, మీరు ఒక టైం ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది తాలింపు అన్నం ఇలా చేసుకుంటే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.